నెల్లూరు జిల్లా నాయుడుపేట ప్రభుత్వ పాఠశాలలో నెహ్రూ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా ప్రిన్సిపాల్ సురేష్ బాబు ఆధ్వర్యంలో స్వీట్స్, చాక్లెట్స్ ఒక్కొక్కరికి అందజేశారు. అనంతరం విద్యార్థులకు బాలల దినోత్సవం ప్రత్యేకత గురించి పిల్లలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ రావు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ఎవరు లేవు. ఉపాధ్యాయులందరూ కూడా వర్షాభావాల క్లాసుల్లో మహాత్మా జవహర్లాల్ నెహ్రూ గురించి, ఆయన యొక్క దేశానికి చేసిన సేవల గురించి కూడా వివరించడం జరిగింది. అలాగే పిల్లలకి చిన్న ఆయన యొక్క దేశానికి ఏ విధంగా సేవ చేశాడు, ఏ విధంగా ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి పంచవర్ష ప్రణాళికల్లో రూపొందించే దాంట్లో సహాయపడి అభివృద్ధి చేశాడనే విషయాలు కూడా తెలియపరచడం జరిగింది. పిల్లలకి చిన్న కాంపిటీషన్ జరపడం జరిగింది. కొన్ని క్లాసులకు మాత్రం అవి వాళ్ళకి ప్రైజులు రేపిస్తాం. వాళ్ళకి 1-2 తరగతులకు మాత్రమే జరపడం జరిగింది. అన్ని తరగతులకి వర్షం వల్ల బాగానే చేస్తుండేవాళ్ళం. అందువల్ల ఇలాంటి నాయకులు స్ఫూర్తిని కలిగి పిల్లలు వాళ్ళు చదువుకోవాలని చెప్పి ఉపాధ్యాయులందరూ కోరడం జరిగింది. అదే స్ఫూర్తిని మేము అందరం ఉపాధ్యాయులు కొనసాగిస్తాం. ఇలాంటి వ్యక్తుల యొక్క ఆ జన్మదినాలని తరచూ నిర్వహించి ప్రజలలో, పిల్లలలో మంచి నైతిక విలువలు అభివృద్ధి చెందేటట్లు కూడా మేము పాటుపడతామని.